ఇక్కడికి వచ్చాడు దీవెను. నిన్న సండే కదా, సండే అయితే వీడికి కొంచెం బద్ధకంగా ఉంటుంది అనమాట. ఏం లేదు దీవెన గిన్నె రెగ్యులర్గా అయితే వెళ్తాడు. సండే వస్తే మాత్రం ఇంకా మండే రోజు కొంచెం ఇది అవుతాడు. మా దీవెన లేసింది, ఇప్పుడే బ్రష్ చేసింది, ఇంకా బ్రష్ స్నానానికి వెళ్ళింది అనమాట.
తమ్ముడు పేసిస్తారా? ఇంకా నా దగ్గర ఏంటమ్మా నీ సౌండ్ వస్తుంది?
విజిల్ వస్తుంది అన్న, వెళ్ళు, టైం అవుతుంది, 7 అయింది వెళ్ళు. వీళ్ళకి లంచ్ బాక్స్లోకి అయితే కర్రీ చేస్తున్నా అండి. వీళ్ళ వరకే రైస్ పెట్టేశాను ఒక గ్లాసు. అలాగే గోరుచిక్కుడు కూడా వీళ్ళ వరకే కర్రీ చేసేస్తున్నాను. మాకైతే ఇంకా తర్వాత చేస్తాను అనమాట. ఇప్పుడే తెంపాను నేను. నిన్నైతే మామూలుగా టమాటా దోసకాయ చేద్దాం అనుకున్నా, మళ్ళీ తింటారో లేదో. దీవెన గోరుచిక్కుడు ఇష్టం, మళ్ళీ వాడిపోతే అంత టేస్ట్ ఉండదు, తెచ్చి కూడా వేస్ట్ అవుతుంది అనేసి ఇంకా కాసేపు కూర్చొని ఒక 5 మినిట్స్ అయినా మొత్తం అంతా క్లీన్ చేశాను. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు కొంచెం తాలింపు గింజలు వేసేసుకొని ఆనియన్స్ వేసుకుందాం. ఫాస్ట్గా అయిపోయింది కర్రీ కూడా, ఎందుకంటే లేతగా ఉన్నాయి. ఓకే అండి, రైస్ కూడా అయిపోయింది. చల్లగా ఉందండి చేతులు.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా నిన్న వడ పిండి రుబ్బాను కదా, మన MDTV ఛానల్లో వడ చేసినప్పుడు కొంచెం పిండి ఉంచాను, మా పిల్లలకి ఇష్టం అనమాట. అదే ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట డైరెక్ట్గా. ఉప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అంతా కలిపేసి ఇంకా టిఫిన్ అయితే అదే చేస్తాను. ఇది చిన్న కడాయి కూడా అట్లే మూత పెట్టేసి ఉంచాను, ఆయిల్ తీసేసి ఇంకా దాంట్లోనే చేస్తాను. దాంట్లో చేస్తే ఏంటంటే చిన్న వాటిలలో ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రై చేస్తుంది, మళ్ళీ వాడకుండా ఉంటుంది. కొంచెం అయిందనుకోండి అది ఇంకా నెక్స్ట్ డే కర్రీలోకి ఒక కర్రీకో రెండు కర్రీలకో యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. అర్జెంట్ ఉంటే మాత్రం పెద్దదే పెట్టేసి ఫాస్ట్గా చేసుకోవాలి, ఎక్కువ మంది ఉంటే. రింగ్ లైట్ తీసుకున్నాము నిన్ననే, సండే రోజు వచ్చింది. అందుకే కొంచెం లైటింగ్ మంచిగా వస్తుంది మనకి, వీడియోస్ కానీ బ్రైట్గా ఉంటాయి థంబ్నెయిల్స్ అవి. రైస్ అయిపోయింది, బాక్సెస్ కూడా కడిగి పెట్టేశాను, లంచ్ బాక్సెస్, కర్రీ బాక్సెస్ అన్నీ. గోరుచిక్కుడు వేసేసుకున్నాం. పసుపు తర్వాత వేద్దాం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. మూత పెట్టి సిమ్లో పెట్టేసి మగ్గించేసుకుందాం. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీవెనకి బాక్స్లో అయితే పెట్టేయాలి. నేను ఆయిల్ పెట్టేశాను వడవేయడానికి, డీప్ ఫ్రైకి. పిండి అయితే ఇప్పుడే తీసాను ఫ్రిడ్జ్లో నుంచి. ఎంత చల్లగా ఉంటేస్తే అంత బాగా వస్తాయి అన్నమాట క్రిస్పీగా. దీవెన్ బాబుకేమో రైస్ చల్లార్చాను, దీవెన కలుపుకొని తినేస్తుంది. ఇది కూడా చల్లారిపోయింది, ఇంకా మూత పెట్టేసి పెట్టాలి. తన కోసం కర్రీ, వాడికి ఏం కలిపి పెట్టాలన్నమాట, ఇంకా కలుపుకోవడం రాదు. ప్లేట్ అయితే వస్తుంది కానీ బాక్స్ కదా కొంచెం టైం పడుతుంది, ఇంకొక 1 year 2 years అలాగా. దీంట్లో కొంచెం పాలు అలాగే కొంచెం వాటర్ వేసి చేసాను అనమాట, మరీ ఫ్రై చేయకుండా. కర్రీ ఎక్కువగానే తింటుంది దీవెన. చూడండి దీవెన లంచ్ బ్యాగ్ తీసుకురా మమ్మీ. అయిపోయింది, కర్రీ పెట్టాను, స్నాక్స్ పెట్టాను, వెళ్ళేటప్పుడు బస్సులో తింటారు బనానా పెట్టాను. మా దీవెన్ బాబు ఇవన్నమాట. వాడికి కొంచెం ఒక బాక్స్ తక్కువ ఉంటుంది, దీవెనకి ఎక్స్ట్రా ఉంటుంది, కర్రీ బాక్స్ కదా సపరేట్గా, అందుకని. స్పూన్స్ మర్చిపోకుండా తినండి వెళ్ళేటప్పుడు. నాప్కిన్ చేంజ్ చేశాను నిన్ననే. పట్టు బ్యాగ్ పెట్టు.
ఇది కర్రీ,
ఒకసారి ఇటు మరి బాక్స్
ఇది పెడతా, స్పూన్ దాంట్లో పెడతా.
బాక్స్ ఎక్కడ పెడతాం? ఈ బాక్స్
తీసుకురా, తీసుకురాలే తీసుకురాలే ప్లీజ్ మమ్మీ. వీళ్ళిద్దరు ఒకళ్ళు ఒకళ్ళు తీసుకురారు బాక్సు. వాడు నిన్న తీసుకురమ్మన్నో తీసుకురాలేదు, నేనెందుకు తీసుకొస్తా అని మొన్న అక్క తీసుకురా అంటే. ఇట్లే ఉంటారు కదా ఇంట్లో అందరూ పిల్లలు చిన్నప్పుడు, మేము కూడా అంతే.
వాడికైతే మంచిగా ఫోల్డ్ చేసి మరి పెడతాడు కదా
నీకు ఎక్కువ బాక్సెస్ ఉన్నాయి కదా దాంట్లో, అది ఇది అవ్వదు. తమ్ముడు గుర్తు చేయి బనానా తినాలని బస్సులో,
కదా. అన్నీ నేనే గుర్తు చేయాలా? మరి వాడేం గుర్తుంచుకుంటాడు?
వాడికి గుర్తుండదు కదా.
నేనెందుకు చెప్పాలి?
సరే దీవెన్ నువ్వే తిను దీవెన్. వీళ్ళిద్దరికి ఇప్పుడే గొడవ అయింది. వాళ్ళ తమ్ముడు తలస్నానం చేసి వచ్చిండు, తుడుచుకో తమ్ముడు అని తుడుస్తాంటే టవల్ తీసుకొస్తే వాడు తీసి విసిరేసిండు వద్దని. దీవెనకు కోపం వచ్చింది. ఓకే అండి, ఇప్పుడైతే వడలు వేసేసి వాళ్ళ వరకు ఇచ్చేస్తాను, మాకేమో తర్వాత వేస్తాను. ఇప్పుడే వేస్తే మెత్తగా అయిపోద్ది, ఎప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది వడ.
ఫోటోలో
చిన్నగానే వేసాను ఎందుకంటే చిన్న కడాయి పెట్టాను కదా. ఇది ఆల్రెడీ ఫ్రిడ్జ్లోంచి తీసాను కదా పిండి, ఇట్లా సైడ్ నుంచి తీసుకోవాలి. మొత్తం మిక్స్ చేస్తే మనకి గట్టిగా వచ్చేస్తాయి వడలు. ఇంకా దాన్ని ఫింగర్తో వెడల్పు అన్న అవసరం లేదు, ఇట్లా తమ్ముతోటి ఇట్లా అని ఇట్లా వదలడమే ఆయిల్లో.
అమ్మా
వదలు ఇట్లా అంటే ఆ పిండి జారిపోయి మళ్ళీ ఇట్లా దగ్గరికి రాదా?
ఇట్లా హోల్ అనేసి ఇలానా, ఎందుకు ఆయిల్లో వేసినప్పుడు ఎట్లా ఫ్రై అవుద్దిగా, ఇంకా రాదు. మనం నార్మల్గా చేతులు అట్లనే పెట్టుకుంటే మిక్స్ అయిపోద్ది, ఆయిల్లో వేస్తే హీట్కి ఫ్రై అయిద్ది కాబట్టి అలాగే ఉంటుంది.
అర్థం కాలేదు నాకు అడిగిన క్వశ్చన్.
తమ్ముడు ఇట్లా హోల్ చేసి వేస్తున్నావు కదా, మళ్ళీ అది హోల్ ఇట్లా దగ్గరికి అవ్వదా అని అంటుండు. ఎట్లా అవుద్ది, ఆయిల్లో వేసాం కదా.
ఆల్రెడీ వాటర్ కూడా పెట్టాము.
4 4 వేస్తున్నా, ఏం తింటారు? టై కట్టించుకున్నావా? వాటర్ వేయాలి నాన్న ట్యాంక్లో లెమ్మను.
ఒక 5 minutes.
మంచి కలర్ వస్తాయి. ఈ వడ ఫుల్ రెసిపీ అయితే నేను MDT veg food ఛానల్లో అప్లోడ్ చేశానండి, చూడండి ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
నా షూస్ ఎక్కడున్నాయి?
చూసా వెనకుందా అక్కడ కట్టెన వెనకున్నాయో చూడు.
టై లోపల వేసుకో తమ్ముడు, టై లోపల వేసుకో
దీవేన్
మొత్తం.
నాని
ఏంటి?
నేను బయటకు వేసుకుంటాను.
కాదు, ఏదో అది వస్తుంది ఫ్లాష్.
అక్కడ దివాన్ కాట్ దగ్గర కట్టెన్ వెనకుంటుందో చూడు, నీ బ్లాక్.
ఏంటి నీ బాధ?
కొట్టుకుంటున్నారు ఇద్దరు మళ్ళీ.
ఏందమ్మా?
దివాన్ కాట్ అని కట్టెన్ ఉంది కదా సెల్ఫ్, అక్కడ చూడు.
నేను అనుకో వచ్చింది నా టై అది గడ్డవాడు. అమ్మ ఈరోజు తమ్ముడు మొత్తం.
ఓకే అండి, ఫ్రై అయిపోయింది, తీసేస్తాను. ఇంకా ఇవి ఒకళ్ళు సరిపోతాయి. మంచి క్రిస్పీగా వచ్చాయి, సౌండ్ కూడా వస్తుంది. కాకపోతే వెనక వాటర్ సౌండ్ వస్తుంది. మమ్మీ నీకు ఈ ప్లేట్ పెట్టినా ఈ ప్లేట్ పెట్టినా? అది ఇవ్వనా ఇది ఇవ్వనా?
అదే.
ఏది ఇదా?
కొంచెం వామ్ కలర్ పెట్టిన మళ్ళీ ఏంటి?
చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి వడలు.
లైట్.
ఓకే అండి, టైం అయితే 8 కావస్తుంది. ఇంకా మా దీవెనకు 2 జడలు వేయాలి, కొంచెం టైం పడుతుంది. నిన్న తల స్నానం చేసింది కదా, చిక్కు ఎక్కువ ఉంటుంది. చెట్టు దూకోలేదు నిన్న, ఆడుకోవడమే సరిపోయింది. జడేస్తా అంటే రమ్మనలేదు. బాటిల్స్లో వాటర్ పట్టుకోండి మమ్మీ,
పట్టుకోండి, ఎవరి బట్టలు వాళ్ళకి.
వాడు పట్టుకుండేట్టుంది. లేవు లేవు వాటర్ లేదని నాన్న దగ్గరికి వెళ్ళిండు.
అమ్మ నా బాటిల్ ఏది?
6 బెడ్రూమ్లో ఉన్నట్టుంది, పట్టే ఉన్నాయి అనుకుంటా నీ బాటిల్. నైట్ పొద్దున్నే పాపం తినబుద్ధి కదా టిఫిన్, ఎలా తింటారో ఏమో.
అమ్మ లేదు అమ్మ.
కాకపోతే తప్పదు కదా, మళ్ళీ వాళ్ళకి వెళ్ళేసరికి టైం 9 అయిపోద్ది. 8కి వస్తే బస్సు, స్కూల్కి వెళ్ళేసరికి 9 అవుతుంది అనమాట. 1 అవర్ లోకల్లోనే పడుతుంది. పిల్లలందరినీ ఇంకా అందరి దగ్గరికి వెళ్ళి తీసుకొని వెళ్ళేసరికి ట్రాఫిక్లో.
అమ్మ
రిబ్బన్స్ తీసుకున్నావు నువ్వు? రెడ్ రిబ్బన్స్ దువ్వెన
నువ్వు బాటిల్ వాటర్ పట్టుకోన్నావు, లేదు లేదు.
సెల్ఫ్లో లేదా?
అక్కడ ఉంది.
బెడ్ పక్కన లేట్ అవుతుంది, నీకు వడ తీసుకొని వచ్చేస్తా, నువ్వు నీకు జడలేస్తే నువ్వు తినేసేయి. ఓకే అండి, అవుతుంది. మా చెఫ్ వచ్చాడు, రెడీ అయ్యి మేకప్ వేసుకున్నాడు. ఆ పౌడర్ ఇక్కడ పేలింది.
ఇప్పుడు ఇది దీంతో ఇలా
నిన్న తలస్నానం చేయమంటే సండే కదా దీవెన్, తలస్నానం చేయరా అంటే చేయలే, ఆడుకోవడం సరిపోయింది. మొత్తం పౌడర్ అంతా నెత్తి మీద వేసుకున్నావు. చూడు ఇటు చూడు, ఇక్కడ చూడు. ఈరోజు పొద్దున్నే చేసిండు తలస్నానం.
ఇది వీడియోలో చూపి, వీడియోలో చూపి పోదురు.
వీడియో
ఇది
దులిపా కదా ఇప్పుడే.
Thank you.
మంచిగా అనుకో, జుట్టు మొత్తం జరిగిపోయింది. మళ్ళీ మంచిగా అన్నా నువ్వే మొత్తం జరుపుకున్నావు.
ఓకే.
ఓకే, ఒక్క నిమిషం. వాడైతే తీసేసానండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసుకెళ్తాను వాళ్ళిద్దరికి. చట్నీ ఆల్రెడీ నైట్ చేసిందే ఉంది, టమాటా చట్నీ ఉంది, పల్లీ చట్నీ ఉంది.
అన్నీ ఏదో ఒకటి దింపు.
ఓకే అండి, రెడీ అయిపోయారు. ఇంకా మా దీవెనకైతే జడలు ఉన్నాయి, నేను కూర్చున్నా రెడీగా వేయడానికి.
అది కూడా అది కూడా దింపు.
రెండు రెండు పీసెస్ చేసి ఇందాక కొట్టుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు కాలుతున్నాయి అంటే తుంపిస్తుంది. లంచ్ బాక్స్ పెట్టమంటే పెట్టలేదు.
దీవెన్ ఏం దీవెన్ నైట్ ఏం చేసినావు?
ఏం చేసినా? ఏందన్నా?
ఏంది?
నవ్వు వస్తుంది ఏంటి?
తమ్ముడు నువ్వు ఇంకా ప్లేట్
నేను మళ్ళీ పోసాడా?
ఇక తిని, ఇక తిని, ఇక తిని, ఇక తిని, ఇక తిని.
ఇట్లా ఇట్లా వదిలేయలేను.
అప్పటికే చల్లారుతలే, నువ్వు తిని మనం
ఏందన్నా?
చెప్పనా?
పోయాడుగా.
మొత్తం వస్తుంది, అంతా తడిసింది.
బాగా చలి పెట్టింది. మీరు ఏసీ వేసారు, ఉబ్బదీస్తున్నాను నైట్ వాడు.
అవును, నాకు చలి పెట్టి నేనే బంద్ చేసిన లేచి.
నా తమ్ముడు వేసి,
ఆ చలికి పోసి
నా తమ్ముడు వేసిండు మళ్ళీ
తర్వాత చల్లగా అయింది, 12 తర్వాత చల్లగా అయింది.
మళ్ళీ తమ్ముడు వేసిండు వేసి.
ఏలే ఇక
నా దగ్గర ఉంటే రిమోట్ వీళ్ళు ఎట్ట బంద్ చేశారు? నాకు చల్లగా ఇటే మంచాన్ని బాగా చల్లి వస్తుందని బంద్ చేశారు.
అమ్మేసింది.
కాదు, తమ్ముడే కదా ఏమన్నది, నేను వేసుకుంటా ఎట్లని.
అవును అవును, ఏమన్నాడు కానీ మళ్ళీ బంద్ చేసింది అమ్మ.
వాడికి నిన్న బాగా చెమట పోసి నిద్రపోలే, అప్పుడే ఉబ్బదీస్తూనే ఉంది ఫిబ్రవరి స్టార్టింగ్లోనే.
అమ్మ ఇవాళ కొంచెం మంచి వచ్చింది ఇవాళ.
ఇవాళ చలి పెడుతుంది ఫుల్.
నేను అన్నగా నైటే అన్నగా ఏంది అప్పుడైనా ఇంకో మళ్ళీ వస్తుందా చలి అని.
ఏలుకోకు, తిను, టైం అవుతుంది. అయ్యేంది అవసరంలే.
కొత్తిమీర దీవెన, అది ఏం కాదు.
ఏం కాదు, బాగుంటాయి చూడు.
చట్నీలు పెట్టుకొని తిను. నువ్వు అబ్బాయి కదా, మంచిగా తినాలి, బలం ఉంటుంది. అక్క చూడు ఎట్లా తింటుందో, ఒలుస్తుందా మొత్తం దాంట్లో అవన్నీ.
దీవెన్ టైం.
అవన్నీ తీసేస్తే అమ్మాయి అంటారు నిన్ను.
అమ్మాయిలు తింటారుగా, అమ్మాయిలు ఎందుకు తినరు?
అబ్బాయిలు కూడా తింటారు స్పైసీగా మొత్తం అన్నీ. అయినా దాంట్లో ఏం లేదు, కొత్తిమీర ఉల్లిపాయలు ఉన్నాయి. కారం కూడా అవ్వవు, ఎందుకంటే ఫ్రై అయింది కదా ఈవెన్ ఆయిల్లో ఏం ఫ్రై.
చూడు.
నేను నైట్ ఏందో మొత్తం ఒక స్టోరీ, అంటే స్టోరీ అది విన్నాం కాబట్టి ఏమో వీళ్ళు వీడియో, పాత వీడియో. నేను గోపీచంద్కి స్టోరీ చెప్తాను, సినిమా స్టోరీ. ఫస్ట్ చెప్పినప్పుడేమో
గోపుతున్నాను.
హీరో గోపీచంద్ ఉన్నాడు. అయితే స్టోరీ ఆయనకి టైం లేక కొంచెమే ఉన్నాడు. తర్వాత మళ్ళీ నేను పోతే లేరు, లేకపోతే ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తే ఆయన కొంచెం అప్పుడు సిట్టింగ్లో ఉన్నట్టు అనిపించింది నాకు. చెప్పు. ఆ ఫస్ట్ టైం బాగా మంచిగా మాట్లాడినట్టు అనిపించింది, చాలా
అంత సేవ్ చెప్పిన స్టోరీ ఆయనకి టైం లేకుండా అంత.
రెండోసారి ఏమో ఫోన్ చేస్తే మాట్లాడి, కలుస్తారా లేకపోతే ఫోన్లో చెప్పేసి చెప్పేయండి, లేకపోతే వచ్చి కలుస్తా చెప్తాను చెప్పి ఫోన్లో చెప్పేసి చెప్పేయండి. ఫస్ట్ సారి కలిసినప్పుడు ఒక స్టోరీ చెప్తే ఇది కాకుండా కొంచెం మంచి యూత్, ఒక పొలిటికల్గా స్టూడెంట్ లీడర్గా అట్లా చెప్పాను అన్నారు. మళ్ళీ రెండోసారి మళ్ళీ ఫోన్లో చేసినప్పుడు అది అప్పుడేమో నాకు ఏదో అనుకున్నా, నువ్వు కూడా వచ్చినావు, నీకు చెప్పిన ముందే ఇట్లా నువ్వు ఇట్లా చెప్పిన, ఉమా నీకు ఒక మొన్న ఈవినింగ్ ఒక స్టోరీ చెప్పినగా ఉమా అంటే, నువ్వేమో ఏది ఏం చెప్పారు నాకు గుర్తు రావట్లేదు అంటే, ఆయన ఫోన్ లైన్లో ఉండి 5 నిమిషాలు 5 మినిట్స్ ఉండండి అని చెప్పి ఫోన్ లైన్లో పెట్టిన ఆయన్ని.
నేనెందుకు వచ్చిన?
ఇలా పెట్టి గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని అప్పటికప్పుడు మళ్ళీ ఇంక వేరే స్టోరీ అనుకొని వేరే స్టోరీ చెప్పిన. మళ్ళీ సగంలోనే మళ్ళీ ఆయన ఇంటికి వచ్చిండు. ఆయన చెప్పుకుంటా నేను ఇటు నడుచుకుంటా ఏదో చెప్తా అంటే వెనకాల ఎవడైనా డిస్టర్బ్ చేస్తాడు. ఆయన చూసి నీ సరే చెప్తా అంటే వీళ్ళు ఎవరైనా డిస్టర్బ్ చేస్తున్నారని మీకు లేదులేండి మీరు వెళ్ళిపోండి అంటాడు.
ఇన్ని స్టోరీలు మార్చిన ఒక స్టోరీలో, అందుకే వెళ్ళిపో.
ఏదో అట్లా వచ్చింది. మంచి స్టోరీ కూడా మంచిదే చెప్పిన స్టోరీ. కాకపోతే ఆయన అప్పుడు కొంచెం మూలలో ఉన్నాడు. ఫస్ట్ ఫస్ట్ కట్ చేస్తే మీరంతా ఇట్లా బ్రెడ్ ఇదంతా ఉరుక్కుంటా ఉరుక్కుంటా వస్తారు అని చెప్పి చెప్పిన. అమ్మ నేను చెప్తే నాకు ఆ స్టోరీ కాపీ కొడతారు. అసలుకి కాపీలు ఎక్కువైనాయి.
ఓకే అయిపోయింది. ఇంకా
టైం ఏంది?
బస్లో బనానా తిను. ఇంకా నా జుట్లు వేస్తారా నీకు టైం, మళ్ళీ నీకే వేస్ట్.
చూడు ఒకటే వేసేయి, ఒకటి జడేసేయి.
టైం అయింది, 8 అయింది ఆల్రెడీ.
ఓకే అండి, తొందర రెడీ అయ్యాడు, బస్సు రాలేదని. మా దీవెన్ చిన్నప్పుడు వీడియో చూసుకుంటున్నాడు
రా రా, లంచ్ బాక్స్ తీసుకో.
చూడండి.
చాలా గట్టిగా వస్తున్నాను. ఎందుకంటే
ఎందుకంటే
ఎందుకు అటు చేస్తారు? యూట్యూబ్ ఉండడం వల్ల చిన్నప్పటి జ్ఞాపకాలని. Bye Nani,
bye.
Bye mummy. వెళ్ళిపోయింది దీవెన, లేట్ చేయొద్దు, బస్ రాగానే ఎక్కాలని. చిన్నగా చిన్నగా చిన్నగా. అంటే ఇంత లోపలికి వస్తే రోడ్ సైడు మనకి బస్సు ఎక్కడానికి మళ్ళీ తిప్పుకోవడానికి రాదనేసి సెంటర్లోనే అవుతుంది. అటైతే 4 అంటే 4 వైపులు ఉంటుంది రోడ్డు. ఫుల్ మంచు ఉందండి ఈరోజు అయితే. నేను మార్నింగ్ లేచినప్పుడైతే పావుతక్కువ ఆరింటప్పుడు అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం మంచుతో కప్పేసిన ఇల్లులన్నీ. ఇటు సైడ్ ఏమో వెంచర్ ఉంటుంది, రైట్ సైడ్ మనకి రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి. లెఫ్ట్ సైడ్ ఏమో అన్ని పొలాలు ఉంటాయి, వరి పొలాలు, చేళ్ళు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇదంతా ఇల్లులు. ఇంకా ఈ ఇంటికాడ నుంచి అవతల మా దగ్గర అక్కడ కనిపిస్తుంది సార్ పెద్ద చెట్టు, దాని వెనక మొత్తం ఇంకా అదంతా పొలాలు ఉంటాయి అట్లా అనమాట.
అదంతా మాదే.
అందుకే పక్షులు, చెట్లు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. ఇటు సైడ్ ఇదంతా పొలము, పొలాన్ని కొంచెం వెంచర్ చేశారనమాట, చేన్ని ఇల్లులు కడుతున్నారు పొలాలల్లో.
ఇప్పుడు అన్న ఏ కదా చేసేది. ఇది పేస్ట్ ఇది
రూమ్లో పెట్టారేమో, బయట చల్లగా ఉందని లోపల కడుక్కోమన్నా గీజర్ వేసి.
ఆల్రెడీ ఉంది కదా లోపల మరి.
ఇది తీసుకెళ్లారు మళ్ళీ, కొత్తది మీకు పాతది మాకా అని వాడు అది తీసుకెళ్ళిండు.
ఇదనమాట ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అయితే. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you, thank you so much. ఇంకా పోలేదు మంచి అయితే, 8 అయింది. కరెక్ట్గా 8కి వస్తుంది బస్సు వీళ్ళది. ఈవినింగ్ ఏమో 5:20, 5:25, 5:30 ట్రాఫిక్ని బట్టి కొంచెం అటు ఇటు అవుతుంది. ఇంతకుముందు మేము ఖమ్మం వచ్చిన కొత్తలో స్టార్టింగ్లో అయితే 8:30కి వచ్చేది బస్సు. ప్రేయర్కి లేట్ అవుతుంది, క్లాస్ కూడా మిస్ అవుతుంది ఫస్ట్ ఒకటి అనేసి 8:30 నుండి 8కి చేశారనమాట.
ఇంకా నేను ఇక ఈ మంచుని ఇక చూడలేనేమో అనుకున్నా ఇప్పుడు ఇంకా ఇప్పట్లో.
ఎండాకాలం వచ్చిందనా
ఆ. ఏయ్, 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 ఏయ్!
ఎగిరిపోతాయి.
ఆ, అదే కొన్ని పోయినాయి.
అక్కడ పోయినాయి మీరు వచ్చేసరికి. అక్కడ కొంచెం ఫుడ్ అవి వేస్తారు కదా, ఇవన్నీ అక్కడికి వెళ్ళిపోయి తినొస్తున్నాయి.
అక్కడ ఉన్నాయి కొన్ని ఏమో అక్కడ పోయినాయి. ఇందాక అసలు మస్తు ఎగిరినాయి ఒక్కసారి. నాకు మళ్ళీ చూద్దాం.
ఏదైనా కెమెరా పెట్టగానే రాదు కదా, మామూలు టైంలో వస్తాయి కానీ అన్నీ ఒకసారి తిని పైకి లేస్తే భలే అనిపించింది ఇందాక. కొన్ని అక్కడ ఉండి చూస్తున్నాయి.
ఇక కొన్ని ఇక్కడ అగో
ఏంది కొంచెం తిని మళ్ళీ పైకి ఎగిరి మళ్ళీ అక్కడ వాలి మళ్ళీ అడిపోయి తింటుంది, అరగాలనా?
లోపలికి పోవాలిగా.
అందుకే సన్నగా ఉంటాయి అవి.
ఆ పొట్ట ఎంత ఉంటుంది?
మళ్ళీ ఆడి
వా వా వా.
వావ్, అన్ని చూడు అనుకొని పోతున్నాయి ఒక్కసారి. రౌండ్ తిరిగి వస్తాయి మళ్ళీ. భలేగుందిగా.
అయ్యో వెళ్ళిపోయినాయి.
ఎల్ల వస్తాయి రావా?
వస్తాయి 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 వస్తున్నాయి.
అదిగో రౌండ్ తిరిగి వస్తున్నాయి. ఎట్లా తెలుస్తుంది వాటికి? అవేదో నేమ్ రాసినట్టుంది కదా.
ఆ. మళ్ళీ వాటి ప్రాక్టీస్ ఏమి ఉండదు.
అవి ఒకే చెట్టు మీద వాలుతున్నాయి ఒకేసారి.
ఒకే చెట్టు.
ఎట్లా అట్లా మన మనుషులు అయితే ఒకేళ్ళు పొమ్మంటే అటొకలు ఇటొకలు ఉరుకుతారు కదా.
మనం ఏదైనా ఫార్మేషన్ చేయాలంటే ఎన్ని ప్రాక్టీస్ చేయాలనో దానికి. మళ్ళీ అందులో ఎగరడానికి కూడా వాటికి ఫ్రీ పాస్పోర్ట్ వీసా ఏం అవసరం లే.
దీనికి బద్ధకం పెట్టింది నాలాగా, పాపం ఒక్కతే ఉంది దాని మీద.
అయ్యే వస్తాయిలే వాళ్ళే.
ఏం పోతుందిలే అని. దీనికి ఫ్రెండ్స్ ఎవరు లేరెట్టుంది.
ఏమున్నది,
ఇప్పుడు లేస్తాయి చూడు చెట్టు మీద.
ఒక్కట్లేస్తే అన్నీ లేస్తాయి.
ఎక్కువసేపు ఉండట్లే ఎక్కడ.
అందుకే నువ్వు అన్న పక్షివా ఒక దగ్గర ఉండవు,
వలస పక్షుల్లాగా
ఎగురుతూనే ఉంటాయి. అవట్లే ఇక.
రెస్ట్ ఏమో.